Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. విద్యుత్ వినియోగదారులకి ఒక గుడ్ న్యూస్ చెప్పాను. ఎందుకంటే కరెంటు బిల్లులు చెల్లించకండి ఎలా అని కూడా చెప్పుకొచ్చింది కదా. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లులు ఏవైతే ఉన్నాయో చెల్లింపుకు సంబంధించి తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ కీలకమైనటువంటి మార్పులు జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. దీంతో డిజిటల్ ప్లాట్ఫామ్లో అయినటువంటి PhonePe, Google Pay, Paytm, Amazon Pay ఇలాంటి యాప్లు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా కరెంటు బిల్లులు చెల్లించుకోవడం కూడా నిలిచిపోయాయి. వినియోగదారుల కోసం కేవలం టీజీఎస్పీడీసీఎల్ మొబైల్ యాప్లు లేదా ఆన్లైన్ కరెంటు బిల్లుల ద్వారా మాత్రమే చెల్లించాలని కూడా అధికారులు అయితే వెల్లడించారు. అయితే బాగానే ఉంది. బిల్లులు చెల్లింపుకు సులభతరం చేసేందుకు ఈ సంస్థ కొత్తగా ఒక క్యూఆర్ కోడ్ విధానాన్ని కూడా ప్రవేశపెట్టింది. అంటే టీజీఎస్పీడీసీఎల్ పరిధిలో వినియోగదారులు ఎవరైతే ఉంటారో బిల్లు తీసిన వెంటనే వచ్చేటువంటి బిల్లులో కింద క్యూఆర్ కోడ్ ప్రింట్ చేసి ఇవ్వనున్నారు. అదే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి వినియోగదారులు కూడా ఇక మీదట ఈజీగా తమ కరెంటు బిల్లును అయితే చెల్లించుకోవచ్చు. కాగా తొలుత పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ప్రస్తుతం ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అన్ని ప్రాంతాల్లో కూడా వర్కౌట్ అవుతుందా లేదా అనేసి ఈ ప్రాంతాల్లో టెస్ట్ చేసిన తర్వాత అన్ని ప్రాంతాల్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇవి ఇచ్చినటువంటి సదుపాయం ఏ విధంగా ఉంది అంటే ఉండబోతుంది ఈ క్యూఆర్ కోడ్ పేమెంట్ అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.